వచ్చే సంవత్సరానికి ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కూడా ముందుకు రావాల్సిందే విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న దయచేసి సహకరించాలి. చివరి జత వాళ్ళకి ఎంతో దూరం నుంచి వచ్చారు, సహకరించాలి. మీరంతా సైడ్కు ఉండండి దయచేసి, వాళ్ళు తోలుకోవడానికి అవకాశం ఉంది. వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టుకొని మన గ్రామానికి విచ్చేసింటారు. ఎటువంటి వాళ్లకు మాత్రం చెడ్డ పేరు రేపేద్దాం, దయచేసి సహకరించాలా. మనమందరం రైతులం, మరి వాళ్ళు చాలా దూరం నుంచి ఖర్చు పెట్టుకొని వచ్చేటారు. మన గ్రామంలో ఈ చెడ్డ పేరు రాకూడదు, దయచేసి సహకరించాలా ప్రతి ఒక్కరు కూడా. అన్నయ్య
జరగండి అన్న, వినండి వినగండి అన్న. రైతు బాధపడితే ఏమొచ్చి మీరు బెదిరిపడుతుంది అని చెప్పండి అన్న, పదే పదే చెప్తున్నాడు. ఎంత చెప్పినా మీరైతే మీలో చలనం రావట్లే. కదలండి, వెనక్కి జరగండి అన్న, లైన్ బయట నిలబడండి.
ఆ మంచి అడ్డం ఉంటే కానొచ్చదా అంటే
పైకి పెట్టినాను, నువ్వు నాకు చక్కగా నిలబడినా.
ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా తిమ్మయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుమల్ల లూలి చిన్న వెంకటయ్య గారు సర్పంచ్ ఆకుమల్ల రండన్న. ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా గౌరవనీయులు ఎనగ తిమ్మయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుమల్ల, లూలి చిన్న వెంకటయ్య గారు సర్పంచ్ ఆకుమల్ల రావులా దయచేసి నా శాలువా తీసుకోవాలి ఒకటి. ఒల్లిపై శాలువా తీసుకోవాలి ఒకటి.
దానికి సెల్లుకి ఛార్జింగ్ అది
సెల్లుకు హీట్ కాకుండా
అయ్యా మీరు కూడా జరగండి, స్టాండ్ల కాడ, యూట్యూబ్ ఛానళ్ళ కాడ జరగనండి, జరగండి అన్న.
ఇది హీట్ కాకుండా
రైతు బాధపడుతున్నాడు, వినండి.
దొరికినది కదా, ఇంకా ఏముంది? ఇంకా యూట్యూబ్లో కూడా
ఏ విని మీ స్టాండ్ చేసుకోండి.
విని
జత యజమానికి శాలువాతో సన్మానిస్తున్నారు ఎనగల్ల తిమ్మయ్య గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆకుమల్ల, లూలి చిన్న వెంకటయ్య గారు సర్పంచ్ ఆకుమల్ల వారి చేతుల మీద జత యజమానికి సెలవుతో జరిగింది. కరెక్ట్, thank you అన్న.
వాళ్ళే అక్కడ మేలు అక్క ఇద్దరు వాళ్ళు చూస్తున్నారు కదా పైనుంచి ఏం చేయాలని వాళ్ళు అనుకాల్సిందే వాళ్ళు రగప్పు రగప్పు అనుకాల్సిందే వాళ్ళు. అక్కడ చూడండి
మాదేం రాలే వాళ్ళు ఏమనంటే
ఏం చేయాలి మీది వస్తుంది మీది అది యూట్యూబ్
Giri ongole gittalu, Giri ongole gittalu.
మీ మీదేనా?
గిరి ఒంగోలు.
ఆ మంచి విన్ని సరే
మహేష్ మిథున్ మిథున్
మిథును మీరు ఎక్కడ పోతావా? ఎక్కడ పోతావా నువ్వు?
దూరం ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దూరం పడితే ఫోన్ ఎక్కడన్నా నేను ఒప్పుకుంటే చూడు.
ఏడు ఒప్పుకుంటే
అంటే రాజా ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ వాళ్ళు మీ వాళ్ళే కదా.
ఎద్దులున్నారా మీకు? ఎక్కడి
రాజా ఒంగోలు గిత్తలు కాదా?
ఆయన అక్కడ తూర్పు అక్కడ
అదే తూర్పేలే. మీరు ఎక్కడ లోకలేనా?
నా సుంకేసులే
కాశ్మీర్ నుంచి చేస్తున్నారు. అంటే లోకల్ వేడైనా మీరు నాన్ లోకల్ కూడా పోతారు.
నాలో కూడా.
శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా చివరి జత. ఈ జతతో ఈ యొక్క నంద్యాల జిల్లా సంజామల మండలం ముక్కమల్ల, ఆకుమల్ల, పేర్సోమల శివార్లలో వెలసినటువంటి భగవాన్ కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా మన రాష్ట్ర మంత్రివర్యులు గౌరవనీయులు బీసీ జనార్దన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో ఈ పేట న్యూకటగిరి విభాగం ముగించబడుతుంది.
ఇంకా మళ్ళీ ఈ యాప్ చేసే బగ్గిలు పోలేవు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేకా మండెం సాంబశివనాయుడు గారు పదహారవ జతను పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. మందాడి వర్షారెడ్డి డాక్టర్ ఆఫ్ చిదంబర్ రెడ్డి గారు, గడ్డబసాపురం గ్రామం, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జతను పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడతాయి.
ఓకే, నిలబడుతుంది ఎద్దు, నిలబడుతుంది ఎద్దు, నిలబడుతుంది.
కేకా
అవును,
ఐలపైల హబ్బు
ఎద్దు నిలబడుతుంది, ఇది మొండికి పడుతుంది. ఇంకా పోగి వచ్చి అది ఇది మిర్ర అవుతుంది అనమాట. అట్లా
పూర్తిగా టచ్ కావాలి మావా. మావా ఎక్క పెద్దలో రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరి వారి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకబడి తొమ్మిదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఫస్ట్ వస్తాం లేదు.
మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం,
పుచ్చకాయనే చేసేది
కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ అబ్బా పీకరా ఏయ్ పీకరా ఆ ఆహా. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మండెం సాంబశివనాయుడు గారు పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ ఐల పైల కేక. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైరు, వైల్డ్ ఫైరు. ఆ నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఎనిమిదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో, ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బా ఏ ఏమదే ఇంతవరకు బాగుంది, ఇప్పుడిప్పుడు పప్పులో కాలేస్తే అయిపోయా, మాడిపోతా తిరుగుమాత. అబ్బా నూకబడలా పైసా వసూల్. ఏ బిడ్డ, ఇది ఆకుమల్ల ముక్కమల్ల గడ్డ, బీసీ జనార్దన్ రెడ్డి అడ్డా.
మధ్యలోకి అయితే రెండు దానికి సమానం పడుతున్నాయి. ఇతను గుంజలేకపోయినది, అందుకని అవతలకి వేసాను.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బిఏనా డియా శిఖామణి కుమారుడు థామస్ గారు వచ్చే సంవత్సరానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి ఇరవై వేలు తగ్గదులే, ఇంకొక ఐదు వేలు పెంచమనే పెంచుకుంటాం, తప్ప లేదు మాటలే. ఇరవై వేలు రాసుకో సురేంద్ర, సురేష్ తొక్కు. ఎక్సలేటర్ లేకుండా ఎక్సలేటర్ మీద కాలు పెట్టిన కాలు తీయకుండా తొక్కుతా అంటేనే రైలు పోతానేది పరిగెత్తది. ఆహాహాహా.
వచ్చే సంవత్సరం బండలాగుడు పోటీల కార్యక్రమానికి ఇరవై వేల రూపాయలు ఏర్పాటు చేసినటువంటి రైతు బిడ్డ శిఖామణి కుమారుడు థామస్ గారు ముక్కమల్ల వాస్తువులు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పూర్తిగా టచ్ కావాలా? ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషము ఐదు సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకబడి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొండెం ఆరు చెప్తున్నాడు. మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మాకే బాగానే వండుకుంది ఎద్దు లెక్కంది.
సూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానికి లెక్కుంది, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా, మిగతావన్నీ సేమ్ టు సేమ్.
ఏం మామూలు ఇటు చావు నువ్వు, ఇంత ఇబ్బంది పెట్టేది? ఏ స్పీక్ బండగిన పగలవా? ఇగో ఎత్తండావు
శిఖామణి గారు ఆకుమల్ల డిఏ శిఖామణి కుమారుడు థామస్ గారు ఇరవై వేల రూపాయలు రెండు వేల ఇరవై ఆరుకు అవసరమైతే ఆకు ముక్కమల్ల ఇరవైకి ఇరవై అయినా చెప్పొచ్చు, రోజు మారితే.
కాపాడుతారు వాళ్ళు.
ముక్కమల్ల శిఖామణి కుమారుడు థామస్ ముక్కమల్ల.
ఆ ఫ్రెండ్స్ పల్లేస్తాను పల్లేస్తాను.
ఆహా, ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం ఇరవై సెకండ్లు ఎనిమిదవ స్థానానికి వెనుకబడి తొమ్మిదవ స్థానానికి కూడా ఇరవై పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తొమ్మిదవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఇంకో ఇంటికి కొనుక్కోపోరు నేను మొత్తం ఉన్నాయి.
ఆ
దాని వరకు నడిపిస్తే
బాబా కొరడ పక్క పెట్టు, మొద్దు కొరడ పక్క తీసే. కొరడనే లేదంటే ఎట్లన్నా మరి?
దాన్ని కొట్టుకున్నాడు, దాన్ని కొట్టుకున్నారు. ఊరికే కొట్టాయి
కొరడ వాళ్ళ పని కొరడనే లేదన్నా మరి ఎట్లా? ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల్లో పూర్తి
అయిపోయారు అన్ని?
నిలవతున్నా
అయిపోయినా?
చేసుకున్నాయి.
లేకున్నాయి అనుకునే
లాస్ట్ అయిపోయింది.
అన్నీ అయిపోయినా?
తొమ్మిదో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
పదహారు అయిపోయినా?
కాడి డ్రాపు
ఏమి?
నిలువెన్న ఎద్దులు పీస్తే బండ నిలబడుతుందా?
వాళ్ళ దూరము ఇంకా ఏమో ఎక్కువ. నెక్స్ట్ రేపు లే మొన్నాడేమో పందెం ఉందేమో.
ఆహా.
ఆహాహాహా. అంచనా లేకుండా హామీలిస్తున్నావు. అంచనా లేటానికి ఏమైనా పోలవరం డ్యామా, పట్టిసీమ తోమా, పుల్లకాలం?
కొడతా నీ అమ్మ.
బాబు చేతచ్చే చేత్తు దొబ్బదు, రన్నింగ్ లో చేతచ్చే దొబ్బదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదు నిమిషాల సమయం.
ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగించబడి మరలా రేపు ఉదయం ఏడున్నర గంటలకు ఆరు ఆరు పళ్ళ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని ఎనిమిది గంటలకు డ్రా చేస్తాం. తొమ్మిది గంటలకు పోటీలు ప్రారంభమవుతాయని తెలియజేస్తున్నా. ఆరు పళ్ళ విభాగంలో పశు పోషకులు రేపు ఉదయం ఏడు గంటలకు మీ యొక్క పేర్లను నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ
సరే సరే సరే. ఆరు వాళ్ళు.
అబ్బా ఏమి చెప్పా పోలేడనా ఏమి చెప్పా ఇప్పుడిప్పుడు ఆ మంచి ఉపయోగించాలి. నాలుగు నిమిషాలు.
నా కొద్ది సైడ్ జరుగునా, నా కొద్ది సైడ్ జరుగు నువ్వు. అరే కిరణ్
తొక్కు ఎక్క తొక్కితే తొంభై రోజులు ఆగితే ఆరులో ఆగల. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ బహుమతిని సాధించాలన్నా అటు చివరికి వెళ్ళి మరల తిరిగి రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదవ బహుమతిని సాధిస్తారు. అటు చివరికి వెళ్ళాల, మరల తిరగాల, రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. ఆహా హా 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 హా. సమయం రెండు నిమిషాలు.
ఇన్ఫినిక్స్ ఇప్పుడు కొత్తది వచ్చింది కదన్నా, పదహైదు వేలు.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్న ఈ రౌండ్ లో రెండు వందల పంతొమ్మిది అడుగులు లాగితే తొమ్మిదో బహుమతిని, అటు చివరికి వెళ్లి మరల తిరిగి నూట ఎనభై ఐదు అడుగులు లాగితే ఎనిమిదో బహుమతిని సాధిస్తారు.
పదహైదు వేల మంచిది ఇన్ఫినిక్స్. మంచిది కావాలంటే లోకల్ తీసుకో.
యాదో మరి మీకే అవకాశాలు. వదులు బావా.
ఏమొచ్చింది అట్లే అది.
ఆహా, పగ్గ వల్ల
నా కొద్ది సైడ్ జరుగునా.
రెండు వందల పంతొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే తొమ్మిదో బహుమతిని సాధిస్తారు ఈ రౌండ్లో. సమయం ఒక్క నిమిషం.
అజ్జురు పోయింటే కొడతానే దాంట్లో వద్దని.
రూల్స్ అంతా ఒకటే కదా, రూల్స్ అందరికి ఒకటే కదా.
రూల్స్ ఒకటే మమ్మంది.
మళ్ళీ అంతేగా.
కమిటీ మెంబర్ మానే రూల్స్ మారవు.
రంగిరావే బంగారు బొమ్మరావే.
కమిటీ మెంబర్ మానే ಅದೆಲ್ಲ ಸ್ಟೇಜ್.
ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు,
మేమేంటి ఉన్నాయరా?
రేపు వచ్చేదాన్ని బట్టి నువ్వు చెప్తా చెప్పాలి. ఇప్పుడు
ఇంకా రాలేదా?
పది సెకండ్లు. సురేష్
అయిపోవాలంటే గుంజుతుంది, ఎక్కడ లేస్తాయి.
అరే అరే
ఒకటి
మీరు కట్టారా?
పొద్దున ఏమైనా ఎగ్జిబిషన్ జతగా చూద్దాం.
సమయం పూర్తయినది.
పోయే పోదు, పోతుంది లాస్ట్.
లోడ్ అయింది.
పోగే
కట్ట మీదకి దొబ్బేయారు మట్టసంగా.
అంటే మీరు గుంజి మీ గుంజిచ్చి పండగలు గుంజిలే గుంజి గుంజిలే ఎన్ని రోజులు గుంజుతారా?
సాంబశివ నాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి స్థానానికి దూరంగా ఉన్నాయి. ఈవేళ నంద్యాల జిల్లా ఓరని చేయెత్తని మాకు రాజని నీది అన్ను ఎవరు లేరు, నీవే.
లేదు, అయిపోయింది.